నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen January manufacturing, April registration Volkswagen Polo G T top end model. లక్ష పైన తిరిగింది. కస్టమర్ రీడింగ్ డెబ్బై వేలు చేసి పెట్టిండు. అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వచ్చింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. గ్లాసులు కూడా కంపెనీ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఒకటి మాత్రమే ట్యాంపరింగ్ అయింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి పేపర్లకు మన దగ్గర నాకు తెలిసి ఎనభై నుంచి తొంభై వేల దాకా ఖర్చు వస్తుంది. అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C auto climate control A C. డెబ్బై నాలుగు వేల ఒక వంద ముప్పై ఏడు ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, five speed gear box ఉంది. Four power windows, power steering, central locking system, white colour, dual dual colour, T D I diesel engine, Volkswagen Polo G T ఇది. ఇదే హై ఎండ్ సార్. ఇందులో హై లైన్ అని కూడా ఉంటుంది. ఇది హై ఎండ్. బంపర్లు పెయింట్ అయినాయి. రీడింగ్ గ్యారంటీ లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా సార్. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మీరు వస్తా అంటే ఇక్కడనే అప్ప చెప్తా సార్. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.